Hi, hello, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to another vlog. Welcome to my channel. And first of all, good morning.
Morning time అయితే చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ప్రస్తుతానికి అయితే పిల్లల కోసం వంట చేస్తున్నాను అనమాట, క్యారియర్లు. సో స్కూల్ టైం కదా, సో వీక్లీ టైం వీకెండ్ అనమాట. సో ప్రస్తుతానికి అయితే బ్యాటర్ రెడీగా ఉంది. నేనైతే దోశలు వేయడానికి గోధుమ పిండి అట్లు, మా భాషలో పోలా అంటాం. సో గోధుమ పిండి అట్లతో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. పెనం అయితే వేడవుతుంది. మా అమ్మాయి ఇప్పుడే లేచింది.
ప్రస్తుతానికి
సో బ్రష్ చేసే పద్ధతి ఇదే అనమాట. రోజు ఆవిడకి ఆ వాష్ బేసిన్ అయితే అందదు, కానీ అక్కడే బ్రష్ చేసుకోవాలి మేడం గారు. సో కింద స్టూల్ వేసుకుని ఆవిడ అలా బ్రష్ చేసుకుంటుంది అనమాట.
మా
అబ్బాయి కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు, లోపల డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు.
మా కిట్
వాళ్ళ చిన్న అమ్మాయి కూడా ఆడుతుంది. చిన్న అమ్మాయి అంటే చిన్న కిట్టి అనమాట, జూనియర్ కిట్టి. నా షార్ట్స్ మీరు చూసే ఉంటారు.
సో
చాలా యాక్టివ్ పిల్ల అనమాట, చిన్న పిల్లి చాలా యాక్టివ్. మా కిట్టికే ఇంకా బద్ధకం ఎక్కువ, అసలు ఆడదు.
మా అబ్బాయి అయితే డ్రెస్అప్ చేసుకొని యూనిఫామ్లో రెడీగా ఉన్నాడు. ఇప్పుడు హాట్ హాట్గా బ్రేక్ఫాస్ట్ అయితే త్వర త్వరగా చేసి ఇవ్వాలి.
సో గోధుమ పిండి అట్లయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే ఇంకా కంగారులో దోశలు పచ్చళ్ళు అంటే అవ్వదు.
ఇంకే
మా పిల్లలు కూడా పచ్చళ్ళు అంత ఇంట్రెస్ట్గా తినర్లేండి.
సో
సింప్లీ గోధుమ పిండి అట్లు, దాంట్లో ఏదైనా పంచదార కానీ పెరుగు కొంచెం పంచదార వేసుకొని లేదా బెల్లం పాకం ఏదో ఒకటి నంచుకొని తినేస్తారు. పచ్చడి కావాలని మా పిల్లలు అస్సలు అడగరు.
సో
మా ఇంట్లో అంత ఎక్కువగా పచ్చడి తినరు మ్యాక్సిమం. ఇడ్లీ కానీ గారెలు కానీ పూరి కానీ.
ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు అయితే వాటికి పచ్చళ్ళు, ఊరగాయలు లేదా పూరి కూరలు ఇలాంటివి చేయాలి. సో గోధుమ పిండి అట్లు కాబట్టి సింపుల్గా తినేవచ్చు. గోధుమ పిండి అట్లు ప్రయోజనాలు ఏంటంటే హ్యాపీగా తినడానికి కూడా సాఫ్ట్గా ఉంటాయి, త్వరగా అరిగిపోతాయి. పిల్లలకి కూడా వేడివేడిగా అలా ఇచ్చేయవచ్చు. పిల్లలు కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి త్వరగా మింగుతారనమాట. నోట్లో పెట్టుకొని కూర్చోవడానికి అసలు అవ్వదు.
అది
అది morning time, school time busy schedule కదా. మా అమ్మాయి అయితే నోట్లో పెట్టిందంటే ఒక్కొక్క ముద్దకి ఒక 10 నిమిషాలు తీసుకుంటుంది.
ఇంకా సరే.
సండే రోజు అయితే పర్వాలేదు, తన చేతికే ఇచ్చేస్తానమాట, తనే తినేస్తుంది. ఎందుకంటే స్కూల్లో తనకు తానే క్యారియర్ తినాలి కాబట్టి. సో మామూలు స్కూల్ టైంలో అయితే కుదరదు కదా, సో ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేయాలి.
సో
రైస్ అయితే రెడీ అయిపోయింది హాట్ హాట్గా. సో నెక్స్ట్ ఏంటంటే ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ వండుదామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇవన్నీ వేసి ఫ్రైడ్ రైస్ చేసేస్తాను. మీకు రెసిపీ చూపించేసంత ఖాళీ అయితే లేదు, మార్నింగ్ కదా, వాళ్ళకి క్యారియర్ కట్టాలి. ఇది పెద్ద ఆనియన్ కాబట్టి హాఫ్ ఆనియన్ తీసుకున్నాను, 2 క్యారెట్స్, స్పైస్ కోసం పచ్చిమిర్చి, 2 టమాటోస్. పచ్చిమిర్చి ఎందుకు పిల్లల క్యారియర్ కదా అంటే ఇలా వైట్ వైట్గా వచ్చిన పచ్చిమిర్చిలో అంత స్పైస్ ఉండదన్నమాట. 1 ఎగ్ వేస్తున్నాను, కావాలంటే 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ వెజ్జెస్ వేస్తున్నాను కాబట్టి ఎగ్ కొంచెం తక్కువ. అది కాకుండా మా అత్తయ్య గారు కూడా టేస్ట్ చేస్తారన్నారు, సో టేస్టీగా ఉండాలి. సో ఓకేనా సార్.
ఇలా వెజ్జెస్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కాసేపు వేగనివ్వాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు, గరం మసాలా, లైట్గా ఉప్పు వేయాలి. ఇలా వెజ్జెస్ అన్నీ లంచ్లో యాడ్ చేస్తే వాళ్ళకి న్యూట్రిషన్స్ కూడా అందినట్టు ఉంటుంది. సో ఇందులో ఎగ్ యాడ్ చేయాలి. అంతకుముందు ఈ క్యారెట్ కానీ టమాటో కానీ అన్నీ కొంచెం వేగాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదు. కొంచెం క్యారెట్ సాఫ్ట్ అయితే చాలన్నమాట. మా పిల్లలకైతే ఇష్టమే. వెజ్ ఫ్రైడ్ రైస్ కన్నా ఎగ్ యాడ్ చేస్తే కొంచెం ఇష్టంగా తింటారనమాట. లంచ్ టైంలో కదా, కొంచెం వాళ్ళకి కూడా టేస్టీగా ఉంటే కొంచెం తినబుద్ధి వేస్తుంది కదా, అలా అనమాట. నేను ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఇలా పెట్టి అప్పుడు కలపాలి.
तेरे से बात करते हैं।
इधर क्या
ठीक है, डालना नहीं, तेरा तेरा नाश्ता तू खा, ते डालना नहीं ले।
अम्मी खा लेते क्या? अभी अच्छा कभी नहीं।
కొంచెం ఎగ్ కొంచెం వేగగానే ఎగ్ పచ్చివాసన పోయిన తర్వాత అన్నీ వేగాక కొంచెం డ్రై అయ్యాక రైస్ కలుపుకోవాలి. చూసారా, ఇలా డ్రై అయిపోతే చాలు. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. పిల్లలకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీనే వేయాలి. ఎందుకంటే ఓన్లీ పిల్లల కోసమే నేను క్వాంటిటీ చూసి వేస్తున్నాను అనమాట. వెజ్జెస్ కానీ ఎగ్ కానీ ఏదైనా సరే. ఓకే, రైస్ వేసుకొని కలుపుకొని ఫాస్ట్ ఫాస్ట్గా క్యారెట్ కట్టాలి. ఓకే, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్యాన్ కింద కాసేపు చల్లారబెట్టి బాక్సుల్లో వేసేయాలి. సో ఇలా కలుపుకున్నాక పచ్చిమిరపకాయలు అయితే తీసి పక్కన పడేయండి, లేకపోతే రైస్లో ఉంటే ఇంకా స్పైస్ పెరుగుతుంది అనమాట. ఇలా సరిపోతుంది. అలా పచ్చిమిరపకాయలు ఆ వేడిలో, అన్నం వేడిలో ఉన్న ఇంకా స్పైస్ పెరుగుతుంది, పిల్లల కోసం కదా, అందుకు తీసి పడేయడం better. So fried rice is ready.
Time అయితే 8:30 అయింది. నేను క్యారియర్ అయితే రెడీ చేసాను. ఇంకా బ్యాగ్ కూడా రెడీగా ఉంది. మా అబ్బాయి అమ్మాయి అయితే రెడీ అయిపోయారు. ఆటో కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మా అబ్బాయికి వెళ్ళేటప్పుడు గుర్తొచ్చింది ఎగ్జామ్ అని. సో ప్రిపేర్ అవుదామని అందాకలా టెస్ట్ చేసి చదువుకుంటున్నాడు అనమాట. మా అమ్మాయి యాజ్ it is auto వస్తుందా రాదా అని గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆటో వచ్చే వరకు ఏదో ఒకటి రోడ్డు మీద పరిగెట్టడం కానీ మెట్ల దగ్గర ఆడుకోవడం చేయడం అలవాటు అనమాట మా సనా బేబీకి.
ఇలాంటివి
సో ప్రస్తుతానికి ఈరోజు చేసే పని ఏంటంటే గేటు పట్టుకొని ఊగడం. యాజ్ యూజువల్ ఆటో వచ్చిందో లేదో అది కూడా చూస్తూను ఆడుకుంటుందన్నమాట. మా అబ్బాయి అయితే బిజీగా చదివేసుకుంటున్నాడు. మా అబ్బాయి పనులన్నీ ఇలా కంగారు కంగారుగానే ఉంటాయి. ఇప్పుడైతే బాగా చదివేసి వెళ్ళి టెస్ట్ రాసేయాలి, బాగా మార్కులు వచ్చేయాలి, చాలా బాగా రాసేస్తాను, నాకు చాలా ఈజీ అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు కూర్చున్నావేంట్రా అంటే ఇప్పుడు ఆటో కోసం వెయిట్ చేస్తూ ఇద్దరు ఇలా బయట ఉన్నారు. సో మా అత్తయ్య గారు ఇంకా లెగలేదు, పడుకొని ఉన్నారనమాట. మా హస్బెండ్ అయితే లోపల వర్క్ చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మా పిల్లలు నేను ఆటో కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాము ఇంటి బయట.
आ गया वो नीचे।
वो हार्न क्या कैरेट्स पकड़ लो कुछ
अच्छा पाले
<laughs>
जतने पूरा खाना क्या? ఓకే అండి, పిల్లలకైతే బాయ్ చెప్పేశాము. పిల్లలు స్కూల్కి బయలుదేరాక ఇంకా ఇల్లంతా సైలెంట్గా అయిపోతుందన్నమాట. మీకు ఇంకో దృశ్యం చూపిస్తాను. ఇంకో బూచి ఉంది మా ఇంట్లో, తెలుసు కదా మీకు. మా కిట్టి ఎప్పుడు దీని మీదే పడుకుంటుంది అనమాట. ఇలాగా ఎలివేటర్ మీదే ఇలాగా వేడిగా ఉంటుందని, కొంచెం చల్లగా ఉంది కదా బయట వెదరు, కొంచెం వర్షం పడుతూ చల్లగాలి వేస్తూ, సో పడుకొని ఉంది.
మోటార్ మీద.
నేనైతే ఇల్లంతా శుభ్రం చేశాను. మా అత్తయ్య గారు అయితే ఇంకా లెగలేదు. సో ఆవిడని డిస్టర్బ్ చేయకుండా మెల్లగా అన్ని పనులు సౌండ్ రాకుండా చేసుకుంటున్నాను అనమాట. ఇల్లంతా సర్దేయడం కానీ మొత్తం పని అంతా అయిపోయింది. మా అత్తయ్య గారు లెగడం, బ్రేక్ఫాస్ట్ తినడం అవుతుంది.
సో
సో మార్నింగ్ 9 అయితే అయింది. సో మా అత్తయ్య గారికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా గోధుమ అట్లు అయితే పెట్టుకున్నాను. మిల్ మేకర్ కర్రీ చేశాను అనమాట.
పెట్టుకున్నాను.
సో గోధుమ పిండి అట్లలో మిల్ మేకర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నాకు మిల్ మేకర్ కర్రీ చాలా ఇష్టం.
నాకు బ్రేక్ఫాస్ట్ అయ్యాక హాట్ హాట్గా టీ తాగితే ఆ కిక్కే వేరు కదా.
కాకుండా ఇక్కడ వెదర్ చాలా చల్లగా ఉంది, మీకు చూపిస్తాను. సో హాట్ హాట్గా టీ అయితే రెడీ చేసుకుంటున్నాను. పైకి వెళ్దాం పదండి.
కిటీ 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 కిటీ. ఓహో, ఆహాహాహా. ఒక్క మామిడి పండు కూడా లేదు. కిటీ కిటీ.
ఆ తర్వాత కొంచెం పనుల్లో బిజీ అయిపోయానులేండి. ఇప్పుడు నా ఇది లంచ్ ప్లేటు, బాగా ఆకలేస్తుంది. సో మేము ఇంట్లో చేసిన కర్రీస్ అన్నమాట.
గుట్ట
గుత్తి వంకాయ కూర వండాను, మా అత్తయ్య గారు తింటానన్నారనమాట. దాంతోపాటు మిల్ మేకర్ కర్రీ మార్నింగ్ చూపించాను కదా.
అండ్
ఇక్కడ మల్టీగ్రెయిన్ పప్పు కూడా నా కోసం చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. ఈ మధ్యనే తీసుకున్నాను అనమాట, వండుకొని తింటున్నాను.
ఆ తర్వాత
తర్వాత అయితే సాయంత్రం మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇచ్చాను.
ఫ్రూట్
వాళ్ళు యాజ్ it is ఎప్పుడు టీవీ చూస్తూ రాగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని టీవీ చూస్తూ అలా ఫ్రూట్స్ కానీ ఏదైనా పాలు ఇస్తే పాలు తాగి వర్క్ రీడింగ్ కానీ స్టార్ట్ చేస్తారనమాట.
School హోంవర్క్ సో
మా కిట్టి బుడ్డి ఎంత క్యూట్ పడుకుందో చూడండి.
పడుకుందో
దానికి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఫ్రిడ్జ్ పైన పడుకుంది.
అది కాకుండా వెదర్ చాలా చల్లగా ఉంది కదా, సో దీనికి బద్ధకం ఎక్కువైపోయింది.
ఆ తర్వాత అయితే మేము బయటికి వెళ్ళాము. కొంచెం అలా బయట తిరిగొద్దామని బయటికి వెళ్ళాము. కాకపోతే గోదావరి గట్టు దగ్గరికి అయితే వెళ్ళడానికి లేదు అసలు.
సో
చాలా వాటర్ ఫ్లోయింగ్ అయితే ఎక్కువ ఉంది. ఎక్కడికక్కడ తడికలు కట్టేశారనమాట లోపలికి వెళ్ళకుండా.
ఆ తర్వాత
కూల్ కూల్గా ఆటోస్, Rajahmundry స్పెషల్, కాకినాడ స్పెషల్ అనుకుంటా ఆటోస్. సో అది తాగేసి అలా మెల్లగా రాజమండ్రి రోడ్లన్నీ తిరిగి ఇక్కడ వాటర్ ఫాల్ అనమాట. వాటర్ ఫాల్స్ ఎక్కువైపోయాయి Rajahmundry లో, ఎక్కడ పడితే అక్కడ లైటింగ్స్తో పాటు వాటర్ ఫాల్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఈ వాటర్ ఫాల్స్ వల్ల రాజమండ్రి నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే ఇంతటితో సమాప్తం. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ క్యూట్ వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.
ఇవ్లో.
Bye.